ఫోర్ థౌసండ్ ఎన్ఆర్జీఎస్ పనిచేసి మొత్తం కలిపి ముప్పై ఎనిమిది వేలు డ్యూ ఉంది సార్. గవర్నమెంట్ మారాక ఆపేసారు ఎన్టీఆర్ హౌసింగ్ కింద పేమెంట్స్ ఆపేసారు. ఈ విలేజ్లో మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ దాకా పేమెంట్ ఉంది ఎన్టీఆర్ హౌసింగ్.
ఇది
ఎన్టీఆర్ హౌసింగ్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్ విలేజ్.
ఈ విలేజ్లో ఇరవై నాలుగు లక్షలు.
జిల్లా మొత్తం నలభై ఆరు కోట్లు ఉంది
ఈ విలేజ్లో అయితే ఇరవై నాలుగు లక్షలు, Twenty four lakhs.
twenty four point four four lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. ముప్పై రెండు వేలు మొత్తం ఊర్దంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను, ఇప్పుడు ఇచ్చేసి ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
పిఎంఈ కింద
ఊరంతా ఇచ్చేస్తాం.
పిఎంఈ కింద మేము శాంక్షన్ అమ్మాయికి గవర్నమెంట్కి ప్రపోజ్ పెట్టాము సార్. మీరు ఓకే అంటే ఆర్డర్ తీసుకోవాలి.
ఏం ప్రపోజల్ పెట్టారు?
త్రీ ల్యాక్స్ లోన్ ఇస్తారు. దాంట్లో one lakh one lakh five thousand subsidy, మిగతాది ఇతను పే చేయాల్సి ఉంటుంది. మనం సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానే ఉంటాం.
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, ఫస్ట్ సేల్స్ కానీ చేస్తాను. త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ కానీ అలవాటు చాలా వచ్చింది. నీకు పని చేస్తుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాను.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సపేటలో పెట్టుకుంటాను.
నర్సరావుపేట పెట్టుకుంటావు.
ఇటైతే మనకి బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం పల్లెటూరు అయితే మనకు కొంచెం
ఇదిగో
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్,
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక రెండు కిలోమీటర్లు, మూడు నాలుగు
కస్టమర్ తక్కువ. Four kilometres.
five to six kilometres.
నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
తీసుకున్నావా?
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు హార్ట్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకున్నావు?
సార్ వాళ్ళు ఇస్తాను.
ఇప్పిస్తాను.
అమ్మాయి కోచింగ్ ఏదన్నా మనం సపోర్ట్ చేయండి అడుగుతున్నారు సార్. కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్. నీట్ కోచింగ్
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతాను అనేది ఇంపార్టెంట్.
ఎస్
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు లేదయ్యగారు. ఏం
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు. ఆ, ఆ.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఆ, ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా
చర్చ్ కదా
ప్రేయర్కి వెళ్తాను
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా,
తాగుతారు
అదే సార్,
కొంతమంది
కానీ అంతగా వెళ్ళరు.
కొంతమంది
తాగుతారు కదా.
దాంట్లో బాప్టిస్మా అవుతుంది కదా, తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న
ఏవి చేయరు.
అలవాట్లోకి వెళ్ళరు కదా.
వాళ్ళు తాగరు.
ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్లాగైతే ఏం అలవాట్లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదు పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నారు, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకు అయితే మా హస్బెండ్కి అయితే ఏం లేవు.
మీకు మీకు అలవాటు లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలే.
కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళే,
పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలు
నువ్వు కూడా స్కూల్ నిలిపేసావు.
స్కూల్ చేసాను. తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒక్కటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సరావుపేటలో చిన్న వర్క్ తీసుకుని జాబ్లోకి వెళ్ళాను. మ్యారేజ్ అయిన తర్వాత
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే
కరెంట్
సర్వే చేసాం సర్వే చేశాం సార్.
పని ఉండదు.
ఎలిజిబిలిటీ ఉంది సార్, చేస్తాం సార్.
ఆల్రెడీ
ఈ విలేజ్ అంతా చేశారా? వీళ్ళని చేశారా?
విలేజ్ అంతా చేసాం
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు?
సార్. ఎస్సీస్ మనకి వన్ సిక్స్టీ వన్ ఎలిజిబుల్ అంటే స్పేస్ ఉన్న వాళ్ళు వన్ సిక్స్టీ వన్ వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఉన్నారు ఎస్సీస్ ఇంకా వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు.
వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు సార్ ఇంకా.
ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డర్స్ అంతా సర్వే జరుగుతుంది sir.
No, S C S T hundred percent ఏమన్నాను. రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే అప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది.
మన ఓకే.
అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే. ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను నా హయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం. సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనకెళ్ళిపోయింది. వెనకెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల మూడు.